టైము సమీపిస్తుంతో ఒక్కొక్కరిగా వస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు దారి దారి పొడవునా కూడా మొత్తం భద్రత పోలీసు బందోబస్తు వందలాది మందితోటి ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇక్కడ అసెంబ్లీ అసెంబ్లీ ఇన్గేట్ దగ్గర మొత్తం భద్రతా వలయంతో ఇక్కడ పోలీసు బందోబస్తు మధ్య మా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ వచ్చిన ఎమ్మెల్యేలు కేవలం అనుమతి ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. వారి కుటుంబ సభ్యులను కూడా కొంతమందిని అనుమతి లేకపోతే అనుమతించే పరిస్థితి ఇక్కడ కనిపించట్లేదు. ఇప్పుడు తొమ్మిది నలభై ఆరు నిమిషాలకి ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చి చౌదరి ఈ అసెంబ్లీ సమావేశాల్ని ఇక్కడ ప్రారంభిస్తారు. ఆ తర్వాత మొదటగా చూసినట్లయితే ఇక్కడ ఎమ్మెల్యేల చేత స్పీకరు ప్రోటం స్పీకరు బుచ్చి ప్రమాణ స్వీకారం చేస్తారు. చెప్పండి, మీరు అసెంబ్లీకి వెళ్తారు కదా, ఎట్లాగా కోరుకుంటున్నారు?
కౌరవుల సభను ఇంటికి పంపి గౌరవ సభలోకి అడుగు పెడుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరి chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రంలో ఉన్న అమరావతిని కానీ పోలవరం ప్రాజెక్టుని కానీ మన పార్టీ నగ్గిన వెంటనే పరుగులు పెట్టింది పరుగులు పెట్టించే తీరు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. కాబట్టి మన రాష్ట్రానికి చాలా మంచి రోజులు వచ్చినాయి. తప్పనిసరిగా మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చి మన రాష్ట్ర భవిష్యత్తుని కాపాడడానికి ఇద్దరు మంచి నాయకులు ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మంచి రోజులు వచ్చి ప్రజలందరూ మంచి తీర్పిచ్చారని చెప్పి నా వ్యక్తం చేస్తున్నాను.
ఇది దాట్ల బుచ్చిబాబు బుచ్చిబాబు గారు చెప్తున్న ఆశాభావం. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఇక్కడ chandrababu నాయుడు, pawan kalyan ఆధ్వర్యంలో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు chandrababu నాయుడు వెంకటాయపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన తర్వాత అసెంబ్లీకి చేరుకుంటారు. అలాగే మొదటగా ప్రమాణ స్వీకారం chandrababu నాయుడు చేసిన తర్వాత డిప్యూటీ deputy cm Janasena అధినేత pawan kalyan ఆ తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత చూసినట్లయితే ఒక్కొక్కరిగా ఆల్ఫాబెటికల్గా ఉన్న పేర్లను బట్టి చేస్తారు. ఇప్పుడు పత్తిపాటి పుల్లారావు గారు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. సార్, ఎట్లా అసెంబ్లీకి వెళ్తున్నారు కదా, ఎట్లా?
అసెంబ్లీకి కూటమి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకున్నటువంటి పరిపాలన అందించబోతా ఉన్నారు. కాబట్టి chandrababu గారి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళులాగా ముందుకు జరగబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే అప్రతిష్ట పాలు చేశారో మళ్ళా తిరిగి ప్రతిష్ట తీసుకొచ్చేటువంటి దానికి, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసేటువంటి దానికి chandrababu నాయుడు గారికి రాష్ట్ర ప్రజలు అవకాశం ఇచ్చారు. అది జరిగి తీరుతుంది.
ఇది పత్తిపాటి పుల్లారావు గారి ఆశాభావం. అయితే ఇక్కడ చూసినట్లయితే ఎమ్మెల్యే గారు ఒక్కొక్కరిగా ఎమ్మెల్యేలు వస్తున్న పరిస్థితి ఉంది. అసెంబ్లీకి తొమ్మిదిన్నర కల్లా ఎమ్మెల్యేలు అందరూ చేరుకుంటారు. ఆ తర్వాత తొమ్మిది నలభై ఆరు నిమిషాలకి అసెంబ్లీ ప్రారంభం కాబోతుంది. ప్రోటం స్పీకర్గా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యేల చేత ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎట్లా ఇదవుతున్నారు సార్, అసెంబ్లీకి వెళ్తున్నారు?
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గతంలో ఉన్నటువంటి కౌరవ సభ ఈరోజు గౌరవ సభగా మారినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రజా విజయంగా మేము భావిస్తున్నాం.
ఇది ఎమ్మెల్యేలంతా కూడా చాలా కూటమి ఎమ్మెల్యేలంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కౌరవ సభగా ఉన్న దేనికి ఇప్పుడు పాండవుల సభకి వెళ్తున్నాం మేము అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. ఇటు కూటమి ప్రభుత్వంలో మొత్తం రాష్ట్రం అంతా కూడా కొత్త భవిష్యత్తు రాబోతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందబోతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది చెప్పండి సార్, ఎట్లా ఇదవుతున్నారు మీరు అసెంబ్లీకి వెళ్తున్నారు?
మొట్టమొదటిసారిగా ఉంగుటూరు నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా వెళ్ళి మా ఉంగుటూరు నియోజకవర్గం అభివృద్ధి గురించి మాట్లాడే అవకాశం ఇచ్చిన మా ఉంగుటూరు ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా మీ ద్వారా నా హృదయపూర్వక నమస్కారం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇది ఎమ్మెల్యేల స్పందన ఇట్లా ఉంది. అలాగే ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరికి ఇక్కడ చేరుకుంటూ ఉంటే, మరోవైపు చూసినట్లయితే వైసీపీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే ఇప్పటివరకు లోపలికి వచ్చినట్టు కనిపిస్తుంది. మొత్తం వైసీపీలో పదకొండు మంది ఎమ్మెల్యేలకి ఇద్దరే ఇప్పుడు లోపలికి వెళ్ళినట్టుగా ఉంది. మిగతా వాళ్ళు కూడా రావాల్సి ఉంది. అయితే వైసీపీ అదే అధినేత జగన్ ఇక్కడికి మామూలు సాధారణ శాసనసభ్యుడిగానే వస్తారని చెప్పేసి నిన్న వయాబుల కేసు అంటే శాసన వ్యవహారాల శాఖ మంత్రి ప్రకటించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో జగన్ ఏ విధంగా వస్తారా లేదనేది ఇంకా సందిగ్ధం ఉంది. ప్రస్తుతం అయితే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. మరొక పది పదిహేను నిమిషాల్లో మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ ఇన్గేట్ ద్వారా లోపలికి అసెంబ్లీకి వెళ్తున్నారు. ఇది ఒక పదహారవ అసెంబ్లీలో దీన్ని ప్రారంభం కావడానికి మరొక పది పదిహేను నిమిషాలు పట్టే పట్టే అవకాశం ఉంది. ఈలోగా వచ్చే ఎమ్మెల్యేలు అందరూ కూడా లోపలికి పోలీసులు మొత్తం చెక్ చేసి ఇన్గేట్ నుంచి అంటే ఎవరిని కూడా అనుమతి ఉన్నవారు మాత్రమే లోపలికి పంపిస్తున్నారు. ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ మొదటగా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఆ తర్వాత deputy cm జనసేన అధినేత pawan kalyan ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత మహిళా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆల్ఫాబెటికల్లో ఇతర ఎమ్మెల్యేలు అందరి చేత కూడా ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చిచౌదరి ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు జ జనసేన కాకినాడ రూరల్ నుంచి విజయం సాధించిన పంతం నానాజీ మొదటిసారిగా అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. ఏ విధంగా మీరు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నప్పుడు ఏ విధంగా ఉంది మీ స్పందన?
చాలా ఆనందంగా ఉందండి. pawan kalyan గారు నాకు మంచి అవకాశం ఇచ్చారు. అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నాం. ఖచ్చితంగా pawan kalyan గారి బాటలో ముందుకు నడుచుకుంటూ వెళ్తాం. గత ప్రభుత్వం చేసిన ఆ చెత్త గురించి ఆలోచన తగ్గించి ప్రజలకు ఏం మంచి కావాలో ఏం కావాలో ప్రజలకి అంధకారంలో ఆంధ్రప్రదేశ్ని ఎలా బాగు చేయాలన్న దాని మీద ఆలోచన చేస్తాం.
ఇది పంతం నానాజీ చెప్తున్నది. చాలా ఆనందంగా ఉందని చెప్పి చెప్పి చెప్తున్నారు. మొదటిసారి జనసేన పార్టీ తరఫున కాకినాడ రూరల్ నుంచి విజయం సాధించి ఇప్పుడు అసెంబ్లీలో మరోసారి వెళ్తాం. pawan kalyan ఆశయాలు అడుగుజాడలు నడుస్తూ రాష్ట్ర అభివృద్ధికి తాము కృషి చేస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడే మొత్తం అందరూ కూడా ఒకేసారిగా వస్తున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్కరిని ఇక్కడ పోలీసులు వాళ్ళు కూడా వస్తున్నామని కూడా చెక్ చేసి అనుమతి ఉంటే లోపల పంపిస్తున్నారు, లేదంటే బయటికి నిలబడమని చెప్పేసి చెప్పి నిలిపేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ అసెంబ్లీ దగ్గర చూసినట్లయితే మొత్తం పోలీసు వలయంలో ఈ చిక్కుని ఉంది. మొత్తం మూడు ప్రాంతాల్లో కూడా పోలీసుల బందోబస్తు మధ్య కొనసాగుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. అయితే తొమ్మిది నలభై ఆరు నిమిషాలకి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం జరిగిన తర్వాత వరుసగా ప్రోటెం స్పీకర్గా ఉన్న గోరంట్ల బుచ్చి చౌదరి ప్రమాణ స్వీకారాలు చేయిస్తారు. మొత్తం నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యుల్లో మొత్తం నూట అరవై నాలుగు మంది మొత్తం మొత్తం నూట అరవై నాలుగు మంది ఎన్డీఏ కూటమి సభ్యులు కాక.